ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రభు సేవకులు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడులో రాయబడి ఉన్న వాక్యవచనాన్ని తీసుకొని ఈ విధంగా వివరించి చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా అంటే, యేసు ప్రభు వారు శరీరధారిగా ఈ భూమి మీద జీవించిన దినాల్లో తన్ను మరణం నుండి రక్షింపగల తండ్రికి లేక దేవునికి యాచనలు అనగా తనను మరణం నుండి రక్షించమని అడుక్కునేవాడని, ముష్టి ఎత్తుకునేవాడని చెప్పడమే కాకుండా యేసు ప్రభువారు తన ప్రార్థన ద్వారా తండ్రి దగ్గర తన్ను మరణం నుండి రక్షింపమని భిక్షమెత్తుకునే భిక్షగాడని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వాక్యవచనం యొక్క వివరణ అర్థము ఇది కానే కాదు. ఎందుకంటే హెబ్రీ గ్రంథకర్త యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన కలిగి ఉన్న గొప్ప ప్రార్థనా జీవితాన్ని రాసి తెలియపరచుటకి ఈ విధంగా యూదా క్రైస్తవులకు రాసి తెలియపరుచున్నాడనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా మరణకరమైన పరిస్థితులను ఆయన ఎదుర్కొనబోచున్నాడు గనుక తన ప్రార్థనా జీవితం ద్వారా ఆ పరిస్థితుల్లో నిలిచి జయముందుటకు ఆయన ప్రార్థించున్నారనే విషయాన్ని తెలియజేస్తూ, యూదా క్రైస్తవులారా, మీరు మీకు కలిగి ఉన్న హింసల్లో క్రీస్తు లాంటి ఆత్మీయ జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండండి అనే విషయాన్ని రాసి తెలియపరుస్తూ యేసు ప్రభు వారి యొక్క గొప్ప ప్రార్థనా జీవితాన్ని మాదిరిగా తీసుకొని ముందుకు వెళ్ళమని వారిని బలపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే యేసు ప్రభు వారు మరణించడానికే వచ్చారు. హెబ్రీ గ్రంథకర్త రాసి తెలియపరిచిన విషయాలు శిలువ మరణానికి సంబంధించిన విషయాలు కాదు, కానీ ఆయన మరణించి పునరుద్ధాన మహిమా దేహంతో తిరిగి లేచుటకు సంబంధించిన ప్రార్థనను గురించి హెబ్రీ గ్రంథకర్త రాసి తెలియపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ వాక్య వచనాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని కొంతమంది ప్రభు సేవకులు యేసు ప్రభువారిని రక్షించే దేవుడు ఉన్నాడని, ఆ దేవుని దగ్గర ప్రార్థన ద్వారా యేసు ప్రభువారు శిలువ మరణం నుండి తను రక్షించమని అడుక్కునేవాడని వ్యంగ్యంగా చెప్పడం జరిగింది. ఇలా చెప్పుచున్న బోధకులు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దేవుళ్ళు ముగ్గురు లేరు, దేవుళ్ళు ఇద్దరు లేరు, దేవుడు ఒక్కడే. ఈ విషయం మనకి మార్కు సువార్త రెండో అధ్యాయం ఏడులో కనబడుతుంది. మార్కు సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదిలో ప్రభువే స్వయంగా చెప్పినట్లు మనం చూస్తాం. ఆ ఒక్కడైన దేవుణ్ణి నేనే అని యేసు ప్రభువారు చెప్పినట్లు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు, పదో అధ్యాయం ముప్పై మూడు ద్వారా. అంతేకాదు, యెహోవాయే యేసుక్రీస్తు అని యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడు, మత్తయి సువార్త మూడో అధ్యాయం మూడో వచనం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. అయితే తన్ను మరణం నుండి రక్షింపగలవానికి అని హెబ్రీ గ్రంథకర్త రాసి తెలియపరచుట్లో ఆయన ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభువారిలో ఉన్న మానవత్వము ఆయనలో ఉన్న దైవత్వానికి మొరపెట్టుటను గురించి ఆయన రాసి తెలియపరిచాడని తప్పక మనం తెలుసుకోవాలి. గనుకనే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో ఆయన లేచున్నాడు అని మనం చూస్తాం. ఇంకొకరు ఆయనను లేపలేదు. గనుకనే ప్రాణాన్ని పెట్టువాడు తానే, దాన్ని తిరిగి తీసుకునివాడు తానే అని యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదిలో మనం చూస్తూ ఉంటాం. గనుక ఆయన భిక్షగాడు కాదు, ఆయన సమస్తమును చేసుకొనగల ఏకైక నిజ దేవుడు. ఆమేన్.